Nellore నగరంలోని స్థానిక నవాబుపేట నందు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా dance masters dancers welfare association ఆధ్వర్యంలో మహిళా యాంకర్లు, డాన్సర్లకు నేడు ప్రో లీగ్ కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఇందులో Simhapuri warriors, Nellore thunder girls, Nellore queens జట్లు పోటీ పడే ఈ కార్యక్రమానికి నెల్లూరు నగరానికి చెందిన మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, టీడీపీ నాయకురాలు కప్పిన రేవతి, భానుమతి, ఝాన్సీ ముఖ్య అతిథులుగా విచ్చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ రేపు, ఎల్లుండి పురుషులకు క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నట్లు, 11వ తేదీ అట్టహాసంగా విజేతలకు బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో senior dance master Chittibabu, Kodandapani, president Nataraj, secretary Chandrasekhar, organising secretary Ibrahim, treasurer Venky, ఉపాధ్యక్షులు Swapnareddy, Sai Kumar, joint secretary Madhu, cultural committee Vijay Kumar, Karimulla, Nellore జిల్లాకు చెందిన డాన్సర్స్, డాన్స్ మాస్టర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా సంక్రాంతి సందర్భంగా పిఎస్ఆర్ డాన్స్ అసోసియేషన్ వాళ్ళు, నెల్లూరు వాళ్ళు ఈరోజు నన్ను ఇనాగ్రేషన్కి మహిళా కబడ్డీ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. వీళ్ళని చూస్తుంటే నిన్న మొన్నటి దాకా యాంకర్స్, డాన్సర్స్గా ఉన్నోళ్ళు కబడ్డీలో మంచి ప్లేయర్స్ కూడా ఆడరు, అదే ఆ విధంగా ఆడుతున్నారు, స్పోర్టివ్గా తీసుకొని ఆడుతున్నారు. కాబట్టి మహిళలు, ప్రతి ఒక్క మహిళ ఏ రంగంలో ఉన్నా కానీ ఇదే విధంగా ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. నెల్లూరులో మహిళలు గట్టి వాళ్ళు కూడా ఉన్నారనే పేరు తీసుకురావాలి. ఎంతసేపటికి నెల్లూరు డాన్ మహిళా డాన్లు మహిళా డాన్లు అంటున్నారు, కాదు, మంచి మహిళలు ఉన్నారు, ఆటల్లో ఉన్నారు, పాటల్లో ఉన్నారు, డాన్స్లో ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు, ప్రతి దానిలో ఉత్తమ మహిళలు కూడా ఉన్నారనే విధానానికి వీళ్ళందరూ కూడా స్ఫూర్తినిస్తూ ఈరోజు ప్రోగ్రాంలో నన్ను కూడా ఒక భాగస్వామి చేసినందుకు thanks చెప్తూ, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క శివంగిని తలపిస్తూ రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. దీనికి కారకులైన డాన్స్ మాస్టర్ నటరాజు గారికి మరియు వాళ్ళ టీం అందరికీ కూడా నేను ఆల్ the best, congrats చెప్తూ thank you.
SR Nellore జిల్లా dance masters and dancers welfare association కోటి స్మారక క్రికెట్ లీగ్ గత 6 సంవత్సరాలుగా 6 సీజన్స్ జరుగుతుంది. అట్ the first time మా గర్ల్స్ కూడా, మా యాంకర్స్ డాన్సర్స్ ఎప్పుడు స్టేజ్ మీద మిమ్మల్ని అలరించే యాంకర్స్ డాన్సర్స్తో ఫస్ట్ టైం కబడ్డీ ప్రో కబడ్డీ లీగ్ అనేది సీజన్ 1గా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే గత 10 సంవత్సరాల నుంచి మాకు సహకరిస్తున్నటువంటి మా ఫస్ట్ ప్రెసిడెంట్ మా యూనియన్కి చిట్టిబాబు అన్న గారు, అలాగే మా కన్వీనర్ కోదండపాణి అన్న గారు, అలాగే మా కమిటీలోంచి సెక్రటరీ చంద్ర గారు, వైస్ ప్రెసిడెంట్ సాయి గారు, అలాగే మా కమిటీ మెంబర్స్ అందరూ మాకు చాలా సహకరిస్తూ ఈ కబడ్డీ లీగ్ ఎంత గ్రాండ్గా జరుగుతుందంటే ఈరోజు మా కమిటీ దీనికి కారణం. అలాగే మాకు విచ్చేసినటువంటి రేవతక్క గారికి, అలాగే ఝాన్సీ గారికి, భానుమతి మేడం గారికి, అలాగే మాజీ మేయర్ భానుశ్రీ గారికి కూడా thank you, thank you very much. So ఇలాగే ప్రతి సంవత్సరం, ఇది గత 10 సంవత్సరాల నుంచి జరుగుతుంది. సరే, ఇలాగే ప్రతి సంవత్సరం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్లు ఎవరున్నా సరే ఇలాగే ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇలా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, విచ్చేసిన ప్రతి కళాకారులకి అలాగే మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
ఇది ఎప్పుడు ప్రైజులు ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు పండగ తర్వాత పండగకే లేకపోతే?
ఇది ఈ కబడ్డీ లీగ్, అలాగే దీని తర్వాత క్రికెట్ లీగ్ అనేది బాయ్స్కి రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. 9, 10, 11. 11వ తారీఖు ఈవినింగ్ అనేది ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది.
ఈరోజు మా Dance Masters Association, Dancers Welfare Association ఇది పుట్టింది 2016. ఆ కార్యక్రమం ఆ విధంగా జరుగుతా ముందుకి రావడం జరిగింది. కానీ ఈరోజు 2020-26 నందు మా గర్ల్స్ కూడా, ఇంతకుముందు మేము క్రికెట్ పెట్టేవాళ్ళం బాయ్స్ వరకు. ఆ క్రికెట్ ఒక 5 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. అలా కాకుండా గర్ల్స్ కూడా ఒక ఐటెంలో లాగా ఒక మంచి స్పోర్ట్స్, ఒక డాన్సే కాదు, ఒక యాంకరింగే కాదు, స్పోర్ట్స్లో కూడా మేము ఉన్నాము అని నిరూపించుకునే దానికి ఈరోజు మా యాంకర్స్, మా డాన్సర్స్ ముందుకు రావడం జరిగింది. అలాగే రేవతమ్మ ముదినమ్మ గారు మన దగ్గర దగ్గర ఒక 25 ఏళ్ళ నుంచి పరిచయము. సంతపేటల కపిలసేనమ్మతో ప్రయాణం చేసాము మేము. ఆ రోజుల్లోనే అన్న పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పడం జరిగింది. సంతపేటలో కృష్ణాష్టమికి ఎన్నో ప్రోగ్రామ్స్ చేసాము. ఆ టీంలో మాకు స్వప్న గారు, శాంతి గారు వీళ్ళందరూ కూడా చేయడం జరిగింది. ఈరోజు ఇంత స్పోర్టీగా ఇంత ముందుకు వస్తారని చెప్పి ఎవరు ఊహించరు. మామూలుగా వాళ్ళు ఏదో డాన్సులు వేసుకుంటారు, పాటలు పాడతారు, ఏదో యాంకరింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు అనుకుంటారు. కానీ స్పోర్ట్స్లో నుంచి వచ్చిందే డాన్స్. ఇది ఫస్ట్ స్విమ్మింగ్, రెండు డాన్సు, మూడోది స్పోర్ట్స్. అలాగా వాటిలో మూడిట్లోనే కాదు, ఇది కూడా మేము నిరూపించుకోగలమని మా మహిళ డాన్సర్స్ అండ్ యాంకర్స్ ఇంత బాగా ఆడుతున్నారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఒక ఏదో ఏకిరి పోకిరిగా ఉండే చేసేటువంటి కార్యక్రమం కాదు మా డాన్స్ అంటే. చాలా సాంప్రదాయంగా ఎంతో కష్టపడి ఆడపిల్లలు ఈరోజు ఒక ఉద్యోగం చేస్తే నెలకు ఒక 30,000, 40,000 వస్తుంది. అలా కాదు, ఈరోజు మా డాన్సర్స్, మా యాంకర్స్ నెలకి వాళ్ళకి ధీటుగా సంపాదనలో మంచి పేరు తెచ్చుకొని మంచి జీతాల్లాగా వాళ్ళు ఒక ప్రొఫెషన్ ఎన్నుకున్నారు. అందరిలాగా ఉండదు, చాలా మంచి యూనియన్గా ఏర్పడి ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏకగ్రీవంగా జరుగుతున్నటువంటి మా యొక్క కార్యక్రమంలో ప్రతిదానికి మా తమ్ముళ్ళందరూ, ఇప్పుడు ప్రజెంట్ తమ్ముడు నటరాజు ఉన్నాడు, చంద్ర ఉన్నారు, సాయి ఉన్నారు.